హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగుండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు మన గార్డెన్లో వెజిటేబుల్స్ కొన్ని harvest రెడీ అయిపోయినాయి. వాటిని ఇప్పుడు harvest చేస్తూ కొన్ని విషయాలు కూడా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచండి. మొక్కలు పెంచడం వల్ల మనం విపత్తులో మన ఫ్యూచర్లో ఎటువంటి విపత్తులు రాకుండా మనము కాపాడుకోవచ్చు. ఎక్కువ పొల్యూషన్ ఎక్కువ కావడం వల్ల ఇప్పుడు చాలా అంటే మనకి అనుకోని సంఘటన కూడా చాలా మనకి ప్రపంచంలో ఏదో మారుమూల గ్రామంలో కానీ సిటీలో కానీ జరుగుతుంది జరుగుతుంది అనమాట. కావున మనము ప్రతి ఒక్కరూ మనము మొక్కలు పెంచేది మనం స్టార్ట్ చేయాలి. మొక్కలు పెంచినట్లయితే మనం పర్యావరణాన్ని కూడా మనము కాపాడుకోవచ్చండి. కావున ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచాలని నేను మీకు ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. కావున మీరు కూడా ఈ విధంగా ఆర్గానిక్ మెథడ్లోనే మనకి వెజిటేబుల్ మొక్కలు కానీ ఏదో ఒకటి మొక్కలు పెంచుకుంటూ మన ఇంటి పర్యావరణాన్ని మనము ఒక మంచి వాతావరణాన్ని మనం క్రియేట్ చేసుకుంటే అది మంచి మొక్క అనేది మంచి ఆక్సిజన్ ఇస్తుంది, ఇచ్చి మనకి కార్బన్ డైఆక్సైడ్ అనేది పీల్చుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచడం వల్ల మనకి వాతావరణంలో కూడా మార్పులు వచ్చి మనకి వర్షాలు ఎక్కువ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచండి. ఆర్గానిక్ మెథడ్లోని మీకు తోచిన కొన్ని వెజిటేబుల్ ప్లాంట్స్ని మీరు ఇంటి వద్దనే కానీ ఇంటి పైన కానీ చిన్న చిన్న వెజిటేబుల్ మొక్కలు పెంచుకొని మీరు వాటిని harvest చేసుకుంటూ వాటి ఆర్గానిక్ వెజిటేబుల్ మీరు తింటూ మీరు ఆరోగ్యంగా ఉండాలని నేను మీ రమేష్. ఈరోజు అయితే మన గార్డెన్లో కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి, harvest చేసేద్దాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టమోటా harvest రెడీ అయింది, కనిపించిందా? చూడండి, ఇక్కడ టమోటా ఉంది, ఇది harvest చేస్తున్నాను చూడండి. ఇంకా ఇక్కడ లాస్ట్ ఇక్కడ ఒకటి ఉంది
డాడీ మమ్మీ ఏం చేస్తుంది?
చూడండి. ఇక్కడ కూడా చాలా ఉన్నాయి, ఇవి ఇంకా పండాలన్నమాట.
డాడీ
తర్వాత ఇక్కడైతే వంకాయలు చూడండి, వంకాయలు కూడా చాలా ఉన్నాయి చూడండి. చీమలు ఉన్నాయి.
నేను చిన్న చిన్నవన్నీ పీకేస్తున్నా డాడీ.
మనకి ఈరోజు వంటకి కావాలని చెప్పేసి నేను వీటిని harvest చేస్తున్నాను. ఇక్కడ ఉందా చూడండి, చీమలు ఉన్నాయండి. దీనికి ఏందో పెస్ట్ వచ్చినట్టుంది, నీమాలు స్ప్రే చేయాలి, అదే చెక్ చేయాలన్నమాట ఎందుకు ఇలా ఉందని. చూడండి, ఇక్కడ ఒక టమో ఇక్కడ వంకాయ ఉంది, ఇటుపక్క చూడండి ఎలా ఉందో చూసారా.
డాడీ టమోటా
ఓకే, ఇక్కడ చూడండి, ఈ మొక్క చూడండి, బ్రింజల్స్ ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా ఉన్నాయి చూడండి, కనిపించాయా చూడండి, ఇవన్నీ కాయలేను. ఓకే, ఇందులో కూడా ఒకటి ఉంది, ఇది ఒకటే harvest చేస్తాను,
డాడీ టమోటా
మిగతావి అలాగే ఉంచేస్తానండి. ఆడ ఇక్కడ కూడా చూడండి టమోటా ఎలా ఉందో, పట్టుకుంటాను వచ్చిపోయింది చూడండి. ఇది కూడా harvest చేసేసాను. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండు ఉన్నాయి. ఇది పాత మొక్క, దీనికి సరైన పోషకాలు లేక ఇలా ఉంది. దీనికి మనం కొద్దిగా కంపోస్ట్ ఇచ్చేయాలి. నెక్స్ట్ ఎలా ఇవ్వాలో చూపిస్తాను మీకు. చూడండి, ఈ రెండు బ్రింజల్స్ ఉన్నాయి. దూరంగా ఉంటుందా? మొన్న లాస్ట్ టైము కొన్ని మనం సాయిల్ మిక్స్ వేసుకొని బెండ మొక్కలు నాటాం కదా, ఆ మొక్కలు చూడండి ఇప్పుడు ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. చూడండి బెండ మొక్కలు అక్కడ ఇవన్నీ చూడండి తేరుకున్నాయి. అంటే లీవ్స్ అన్నీ కొన్ని డల్ అయిపోయినట్టు కట్ చేసేసాను. చూడండి ఎలా ఉన్నాయో. ఓకే, పచ్చిమిర్చి ఉంది. ఇక్కడ పచ్చిమిర్చి, సూర్యముఖి పచ్చిమిర్చి అండి. చూడండి కాయలు ఎలా ఉన్నాయి, ఇది ఎంత హెల్తీగా ఉంది చూడండి పచ్చిమిర్చి మొక్క. ఇదిగో పచ్చిమిర్చి కనిపించా, సూర్యముఖి అనమాట. ఇవి పైకి ఉంటాయి అనమాట చూడండి. ఓకే, చాలా హెల్తీగా ఉంది ఇది మొక్క. ఇవి సీడ్స్ కండి, సీడ్స్కి అలాగ ఉంచేసింటి ఈ విత్తనాలు దాచుకుంటాను. ఇవి మన దగ్గర లేవు ఎలాగో. అంటే ఇక్కడ చూడండి చిక్కుడు, ఇవి చెట్టు చిక్కుడు చూడండి, చెట్టు చిక్కుడు ఉన్నాయి.
డాడీ పురుగు.
ఏడుంది పురుగు? అదే ఎఫిడ్సా? ఏం కాదులే.
మీ స్కూల్కి ఇప్పుడు ఎన్ని గంటలకి? నైన్.
ఇవి మనకి అవి వంకాయ కూరలేకి బాగుంటాయండి.
ఇప్పుడు ఎన్ని? సెవెన్.
ఇవి సీడ్స్కి కట్ చేస్తున్నాను. ఇవి సూర్యముఖి మిర్చి అనమాట. ఇవి ఈ సీడ్స్కి అలాగే దా దాచేస్తాను దాచేస్తాను అనమాట.
సూర్యుడు సూర్యునికి
ఇవి బీన్స్ అండి. చూడండి కాయలు వచ్చేసాయి మనకి. సీడ్స్ మన దగ్గర అయితే లేవు, కొన్ని కొన్ని సీడ్స్కి అలాగే ఉంచేస్తాను. మనం ఇంట్లో ఫ్రిడ్జ్లో దాచుకుంటాం కదా, ఫ్రిడ్జ్లో దాచుకుంటే అవి మనకి మొలకలు వచ్చింటే అవి ఇక్కడ వేసేసాను అనమాట. ఓకే, ఇక్కడ ఇంకా ఉన్నాయి చూడండి బీన్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నాయి, కొద్దిగా లేతగా ఉన్నాయి. లేతగా ఉండేవి మనకు బాగుంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కింద అడుగులు ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయండి కింద.
చిక్క చిక్క.
సీమ కొట్టే.
ఇక్కడ చూద్దాం, చూడండి ఇక్కడ ఉన్నాయి కొన్ని సీడ్స్ వదిలేస్తాను అలాగే, పెద్దవి కొద్దిగా బలిచిపోయినట్లున్నాయి ఇవి.
అయ్యో సీమలు కొట్టాను డాడీ.
ఇక్కడ చూడండి చాలా ఉన్నాయి, కనిపించలేదు ఇవి, కొద్దిగా బలిచినాయి ఇవి. బలిసినటువన్నీ అలాగే చూడండి, ఇగో కనిపించాయా? ఇవి సీడ్స్కి అలాగే వదిలేస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చి బీర, ఈ కంటైనర్లో బీర నేను విత్తనం వేసిండేది కదండి, అదే వచ్చిండేది. ఇది చూడండి బీరకాయ ఎలా ఉందో. ఇదైతే నేను పాలినేషన్ చేయలేదండి, పాలినేషన్ చేయకపోయినా కూడా ఇలా వచ్చేసింది చూడండి.
పట్టుకో ఏంటో పాపం
చూడు బాగుంది కదా, నేను పాలినేషన్ కూడా చేయలేదండి, ఇక్కడ వరకు వచ్చింది, చిన్న మొక్కే అనమాట. ఇక్కడ ఉన్నాయి చిన్న చిన్న ఉన్నాయి. వంకాయలు, వంకాయ మొక్కలు చూడండి, పెస్ట్ వచ్చింది దీనికి, కనిపించిందా?
ఇక్కడ వైట్ కలర్
సీమలు అందుకే ఉండేది. మనం నీమాయిల్ స్ప్రే చేద్దాము చూడండి. వాటి వీటిని అంతా ఆర్వే చేసి నీమాయిల్ స్ప్రే చేస్తే మనకి కంట్రోల్ అవుతుంది ఇది. ఈ వైట్ బ్రింజల్ కట్టింది ఇది. నా చిన్న ఉన్నాయి ఇక్కడ,
డాడీ ఇక్కడ రోజు ఉంది
ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇటుపక్క మూడు ఉన్నాయి. ఇదైతే చిన్నది harvest చేస్తాను. ఇది
నేను
చాలా లేతగా ఉన్నాయి, బాగుంటాయి అనమాట మనకి వండుకొని తినడానికి. ఇక్కడ కూడా బ్రింజల్స్ ఉన్నాయి చూడండి. ఈ మొక్క చూడండి, ఇక్కడ ఒక కాయ ఉంది, ఇది harvest చేస్తున్నాను చూసారా.
పట్టుకుమా
చూడండి, ఇది మన గార్డెన్లో చెర్రీ టమాటోస్ అనమాట. రామూలకాయలు అంటారు వీటిని, చిన్నగా ఉంటాయి అనమాట. చూడండి ఇక్కడ పండినాయి చూడండి. ఇవి తినడానికి అయితే చాలా బాగుంటాయండి, చాలా స్వీట్గా ఉంటాయి.
స్వీట్
తింటావమ్మా? తిను తిను, మా అమ్మాయి తింటాను చూడండి. తినమ్మా, ఎంజాయ్ చేయి. అబ్బా తినేసా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే టమోటా ఎన్ని వచ్చాయో. ఇది పడిండేది అనమాట, పడిన చెట్టు. చూడండి ఎన్ని కాయలు వచ్చాయి చూడండి. దాదాపుగా మనకి హాఫ్ కేజీ వరకు ఉంటాయి. ఇప్పుడు మొత్తం ఇది harvest చేస్తే వన్ కేజీ, మనం అయితే పన్నెండు అంటే మాత్రం ఇప్పుడు harvest చేద్దాము. చూడండి ఇలాంటి మొక్కలు మనకి గార్డెన్లో రెండు మూడు ఉంటే చాలండి. ఒక వన్ వీక్కి ఇటువంటి టమోటాలు మనం harvest చేసుకొని బయట కొనుక్కోకుండా మనం ఈ విధంగా పండించుకోవచ్చు.
ఇది
ఇట్లా మొక్కలు మనకు మూడు ఉంటే చాలు. ఇక్కడ ఉన్నాయి చూడండి,
కానీ నాకు అది కావాలి
అది
పొట్టిది.
చూడండి చేతి నిండా వచ్చేసాయి చూడండి. మనకి ఇదే ఈ మొక్కలోనే ఎక్కువ, లాస్ట్ టైం కూడా ఎక్కువ harvest చేసాము.
డాడీ నాకు
తర్వాత ఇక్కడ కూడా ఉన్నాయి పన్నెండు రెండు. ఇవి చూడండి కొద్దిగా ముదిరినాయి, ఇవి అలాగే వదిలేస్తాను. ఇక్కడైతే బ్రింజల్ ఒకటి ఉంది చూడండి,
డాడీ రోజ్ రోజ్
ఈ బ్రింజల్ అయితే harvest చేస్తున్నా.
ఓకే, ఇంకా ఇవన్నీ ఉన్నాయి చూడండి, ఎన్ని ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇదైతే మన గార్డెన్లో ఇది ఫస్ట్ ఉండేటువంటి ఫస్ట్ మనం ఇదే మనకి డ్రాగన్ ఫ్రూట్ ఉండింది. టైల్స్ పెట్టినప్పుడు పైకి ఉంచేసాను. చాలా డిస్టర్బ్ లోనేసి దీంట్లో కాయలు అయితే రాలేదు. ప్రజెంట్ అయితే చూడండి ఇక్కడ ఒక కాయ వచ్చింది. ఇంకా అటు పక్కన రెండు ఉన్నాయి చూడండి, ఆ ఫ్లవర్స్ కనిపించినాయా? ఆ ఫ్లవర్స్ అక్కడ కింద ఏలబడినాయి కదా, అవి రెండు పాలినేషన్ చేశాను.
డాడీ
ఇది ఒకటైతే ప్రజెంట్ ఇందులో అయితే ఉంది.
డాడీ ఆ పక్క.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన గార్డెన్లో మనము కొన్ని టమోటాస్, వంకాయలు, కొన్ని బీన్స్, కొన్ని చిట్టు చిక్కు చెట్టు చిక్కుడు విత్తనాలు, కొన్ని ఇవి మనకి సూర్యముఖి మిర్చి కూడా కొన్ని harvest చేశాను. చూడండి, ఈ harvest అయితే మనకి టమాటాలు ఒక హాఫ్ కేజీ వచ్చాయి, బ్రింజల్స్ కూడా మనకి హాఫ్ కేజీ వచ్చాయి, బీన్స్ కూడా కొన్ని మనం వండుకోవడానికి వచ్చాయన్నమాట. చెట్టు చిక్కుడు కూడా సీడ్స్ కానీ కొన్ని harvest చేసి దాచుకుంటాను, అది కొంతమందికి కూడా గివ్ అవే ఇస్తాను. చూడండి, ఈరోజు అయితే నేను harvest చేశానండి. ఓకే ఫ్రెండ్స్, మన harvest ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు కూడా ఇటువంటి వెజిటేబుల్స్ ఆర్గానిక్ వేలోనే వెజిటేబుల్స్ మొక్కలను పెంచుకొని వాటిని harvest చేస్తూ మీరు మంచి క్వాలిటీ ఉన్నటువంటి వెజిటేబుల్స్ని harvest చేస్తూ తిన్ ఇంట్లో వండుకొని తింటారని, మీరు ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నానండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, happy gardening.